హలో, అబ్బా బండి సూపర్ ఉంది. మీ సీట్లు కూడా బాగా మెత్తకున్నాయి మేడం. ఎంత కొన్నారు బండి?
₹1,00,000 పెట్టి కొన్నా.
ఒక్కసారి ఇస్తారా, రౌండ్ వేస్తా.
ఆ? ₹1,00,000 పెట్టి బండి కొనింది నీకు ఇవ్వడానికంట్రా?
అలా కాదు, బండి బాగా మెత్తగా ఉంది. ఒక్కసారి రౌండ్ ఇచ్చావనుకో.
అందరి బండ్లు మెత్తగానే ఉంటాయి, అర్థమవుతుందా?
అవును, బాగా మెత్తగా ఉన్నాయి.
ఈ బండి ఇక్కడ చూడాలైతే నన్ను చూస్తావేంది?
బండినే చూస్తున్నాను.
ఆ.
ఈ బండిని ఎక్కి ఒక్కసారి రౌండ్ వేసావనుకో.
ఎప్పుడు బండిలు కొనలేదా? బండిలు చూడలేదా ఏంది?
అంటే అలా కాదు, ముందు ఒకసారి బండి రౌండ్ వేసావనుకో, అప్పుడు బండి కొనుక్కుందామని ప్లాన్ చేస్తున్నా.
అది నీ మొహానికి బండి అవసరం, నడుచుకుంటా పోరా.
అవును, ఒకసారి ఇవ్వండి, రౌండ్ వేసి ఇస్తా.
ఒక్కసారి ఎందుకు ఇస్తాను రా? నువ్వు నాకు ఏమన్నా తెలుసా? నువ్వు ఎవడు అసలు నన్ను బండి అడుగుతున్నావు?
అవును, ఫ్రెండ్ గా అడుగుతున్నాను, ఇవ్వండి ఒకసారి.
ఏ ఫ్రెండ్? నువ్వు నాకు ఫ్రెండ్ ఏంది?
ఇస్తారా ఎవరా?
ఇవ్వను.
ఎవరిని ఎక్కించుకోరు ఇప్పుడు మీరు?
ఎవరిని ఎక్కించుకోను, మా ఆయన అయితేనే ఎక్కించుకుంటా. మా ఆయన వెళ్ళాలి నేను.
మీ ఆయన ఓ పని చేయి, మీ ఆయన ఎప్పుడో వాడుకుంటాడు, అందాక నిన్ను వాడుకొని అప్పుడు ట్రైల్ వేస్తా.
ఎవరో నిన్ను కూడా బాగా వాడి వదిలేసేటట్టున్నారు, అందుకే నువ్వు అందరిని తీసుకెళ్తున్నావు. పోరా పో.
ఒకసారి రౌండ్ వేస్తా, నువ్వు వస్తావు లేకపోతే?
హెల్మెట్ తీసుకున్నా అంత సచ్చినోడా.